వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారా? అందుకు జగన్మోహన్ రెడ్డి తెర వెనక భారీ స్కెచ్ వేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, దాదాపు 4.5 ఏళ్ల తర్వాత తన కుమారుడి వివాహానికి ఆహ్వానించడానికి వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తుంది. తన ఇంటికి వెళ్ళే ముందే వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వారు ఈవిడికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా అలాగే ఏపీ పిసిసి ప్రెసిడెంట్గా ఆఫర్ చేశారని, దాని మీద నేను ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఢిల్లీ పర్యటన తర్వాతే నిర్ణయం తీసుకుంటా అంటూ కూడా ప్రకటించారు. ఏంటి సార్, అంటే ప్రకటన తర్వాత షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో షర్మిలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వకుండా చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తారా?
అలాగేం చేయడం అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే ఆయన ఆ ప్రయత్నాలన్నీ ఇంతకుముందే చేస్తుంటారు. ఆ ప్రయత్నాలన్నీ అయిపోయిన తర్వాతే ఈవిడ వాళ్ళకి ఓకే చెప్పుంటుంది. వాళ్ళు కూడా తెలంగాణ ఎన్నికలప్పటి నుంచే వాళ్ళ మధ్య నడుస్తుంది కదా. కాబట్టి ఈవిడ ఢిల్లీ వెళ్ళటం, జాయిన్ అవ్వటం ఇవన్నీ లాంఛనమే. ఆవిడకి ఏ పదవులు ఇస్తారో, కేంద్ర పార్టీలో ఇస్తారా లేకపోతే ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ పిసిసి అయితే ఎవరు వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయమంటారు, స్టార్ క్యాంపెయినర్గా గట్రా ఉండమంటారు.
ఓకే, అంటే పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం అయితే లేదు.
అదే ఉండదండి.
ఓకే.
అంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. అది దానివల్ల ఏం కొంపలే ఊడబొడిచేది ఏమి ఉండదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేయని ప్రయత్నం ఉండదు. అన్ని రకాల ప్రయత్నాలు, రాజీ ప్రయత్నాలు చేస్తారు. మొత్తానికి తెగిపోయింది, తెగిపోయేదాకా లాగేసుకున్నారు. ఇక మళ్ళీ కలవటం, ఒకవేళ చాలామంది అనుకున్నట్టు వీళ్ళిద్దరి మధ్య స్కెచ్, వీళ్ళిద్దరు ఒకటే అనేటువంటి ప్రస్తుతానికైతే కాదు. రేపు ఎప్పుడన్నా అవ్వచ్చు. ఇప్పుడు అన్నా చెల్లెలు అండి, కలిస్తే కలుస్తారు, ఏముంది, రక్త సంబంధం.
రక్త సంబంధం.
ఇప్పుడు యాక్చువల్గా నిజానికి వైరం అన్నా చెల్లి మధ్య, తల్లి కొడుకు మధ్య కాదు, వదినా మరదళ్ళ మధ్య, అత్తా కోడళ్ళ మధ్య వైరం అది, అంతే.
ఓకే
అటువంటి వైరం ఉన్నప్పుడు కలవటం అనేటువంటి జరగదు.
ఓకే, అన్నా చెల్లెళ్ళ మధ్య వైరమైనా సరే కలిసేదానికి అవకాశం ఉంటుంది, కానీ వదిన చెల్లెళ్ళ మధ్య వరదల మధ్య.
ఆ వదినా మరదళ్ళ మధ్య ఆ వైరం అగాధం, వాళ్ళ మధ్య ఏర్పడిన అగాధం పూడ్చడం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇక్కడ తల్లా పెళ్ళామా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెల్ల భార్య అనేటువంటి సమస్య అతనికి ఉన్న ధర్మ సంకటం.
ఓకే.
ఇంకా అతను సహజంగానే మొండిగా ఉంటాడు కాబట్టి ఏట్లేవా అని వదిలేసాడు అన్నమాట. చెత్త చేసుకోవాలన్నట్టు వదిలేసాడు. కానీ దానికి భారీ మూల్యం చెల్లిస్తారు, అది మాత్రం ఖాయం.
ఓకే.
ఎందుకంటే షర్మిల గారు చాలా మంచి నాయకురాలు, లేకపోతే రాష్ట్రానికి చాలా ఉపయోగపడుతుంది, ఈవిడ వస్తే మంచి రోజులు వస్తాయనేటువంటిది ఏం లేకపోయినా
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సగానికి సగం మంది నాయకులు కాంగ్రెస్ పార్టీని మూలాలు ఉన్న వాళ్ళే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు కనుక కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ యాక్టివేట్ అయితే, యాక్టివ్గా పాలిటిక్స్లోకి మళ్ళీ వస్తే షర్మిల గారికి ఏపీ పిసిసి ప్రెసిడెంట్గా అవకాశం ఇస్తే వీళ్ళందరినీ ఆవిడ లాగేసే అవకాశం ఉంది. ఇది గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాధీ కుదుర్చుకునేందుకు ఈవిడతో రాయబారం చేశారు వైవి సుబ్బారెడ్డితో అని ఒక వార్త వస్తే, లేదు వైవి సుబ్బారెడ్డి గారు నిన్న ప్రెస్ ముందుకు వచ్చి దాన్ని ఖండించారు. నేను ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్సీపీ వ్యక్తిగా షర్మిలని కలవలేదు, నేను ఒక కుటుంబ సభ్యుడిగానే కలిశానంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఏంటి సార్, నిజంగానే రాయబారం పంపించేటువంటి ప్రయత్నం చేశారా జగన్మోహన్ రెడ్డి?
వాళ్ళు కుటుంబ సభ్యుడిగా కలిసి అనేది రాజకీయాలు లేవని చెప్తారు, అంతే, అలాగే చెప్తారు. చెప్పేదోటి చేసేదోటి చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి ఇప్పుడు రకరకాల వార్తలు వస్తాయండి.
సార్.
యాక్చువల్గా షర్మిల గారు కాంగ్రెస్లోకి వస్తే ఏంటి, ఎక్కడుంటే ఏంటి, ఎవరికి రాష్ట్ర ప్రజలకి ఏం ఉపయోగం? ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, తెలంగాణ వచ్చింది, తెలంగాణలో కేసీఆర్ గారిని విమర్శించింది, అడ్డగోలుగా అవసరం లేని విమర్శలు కూడా చేసింది ఆ అమ్మాయి. అప్పుడు సరే చాలామంది నాతో పాటు చాలామంది విమర్శించారు, నీకు మీ అన్న మీద గొడవలు ఉంటే మీ అన్న దగ్గర అక్కడ పెట్టాలి కానీ పార్టీ ఇక్కడ పెడతాం ఏంటంటే నేను తెలంగాణ కోడలని ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చింది. అప్పటికి ఏదో కన్విన్స్ చేసుకొని ట్రై చేసింది, ఆవిడకి అంత సీన్ లేదని అర్థమైపోయింది. అక్కడ తెలంగాణ వాళ్ళు కొంచెం తెలివైన వాళ్ళు కాబట్టి నీ పని చూసుకోమ్మ, రాజన్న రాజ్యం చూస్తున్నాం కదా అక్కడ, ఇక్కడ అవసరం లేదని చెప్పారు.
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇప్పటికే కొంతమంది వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నటువంటి అసంతృప్త ఎమ్మెల్యేలు కొంతమంది జగన్మోహన్ రెడ్డి మీద అసహనంతో ఉన్నారు కాబట్టి వీళ్ళు షర్మిలను తెర మీదకి తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీ. సో ఆ అసంతృప్త నేతలందరినీ షర్మిల లాగేయబోతున్నారు. ఈరోజు కూడా ఒక ఉదాహరణ చూసాం. మల్లాది విష్ణు గారికి విజయవాడ సెంట్రల్ నుంచి సీట్ ఇవ్వకపోతే అక్కడ చాలామంది కూడా బయటకు వచ్చి నిరసన చేస్తున్నారు, ఆయనకి సీట్ ఇవ్వాల్సిందిగా కూడా అభ్యర్థిస్తున్నారు. ఒకవేళ సీట్ ఇవ్వకపోతే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నాడు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఇలాంటి అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా షర్మిల లాగేయబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా గడ్డు కాలం స్టార్ట్ అవబోతుంది వీటన్నిటి ద్వారా. అది గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ షర్మిలతో అసలు తెర వెనుక రాజకీయం ప్రారంభించాడు అనేది వార్త సార్, దాన్ని ఎలా చూడొచ్చు?
అతను తెర వెనక నుంచి చేసి అంత తెలివితేటలు ఏం లేవు కానీ అతను గడ్డుకాలమే. ఇప్పుడు అంతా మీరే చెప్పిస్తారు, అందులో గడ్డుకాలమే అది.
అంటే ఒకవేళ కనుక ఏపీ పీసీసీ ప్రెసిడెంట్గా షర్మిలకి బాధ్యతలు కనుక ఇస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి అంటే?
పీసీసీకి ఇచ్చినా లేకపోతే ఏఐసీసీ అధ్యక్షురాలు ఇచ్చినా కానీ కొత్త పెద్ద మార్పులు ఏమి ఉండవండి. కానీ ఆవిడ వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు కానీ దేశానికి కానీ పెద్ద ఏమి మేలు ఏం జరగదు. వాళ్ళు కూడా చేస్తానని ఏం చెప్పట్లేదు, నేను ప్రజలకి ఇది చేస్తానని ఏం చెప్పట్లేదు. వాళ్ళు ఎంతసేపు ఆవిడ ఇక్కడ కేసీఆర్ గారిని విమర్శించింది, ఇప్పుడు రేపు ఎవరిని విమర్శిస్తుందో చూడాలి. రాజన్న రాజ్యం తీసుకొస్తాను తెలంగాణలో ఉంది, మరి ఇప్పుడు ఉన్నది రాజన్న రాజ్యమా రాక్షస రాజ్యమా, లేకపోతే తను ఏ రాజ్యాన్ని తీసుకొస్తాను అనేటువంటిది ఎలా చెప్తుందని ఆసక్తి ఉంది అందరికీ, తను ఏం చెప్తుంది అనేటువంటిది అదొకటి ముఖ్యంగా ఆలోచించాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆవిడ రావటం వల్ల వైసీపీ నుంచి టికెట్లు రాని వాళ్ళు, అసంతృప్తి ఉన్నవాళ్ళు TDP లోకి పోతారు గెలిచి పార్టీగా. ఒకవేళ వాళ్ళు రానివ్వకపోతే ఈ వేదికను ఉపయోగించుకుంటారు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ వైసీపీ శిథిల గృహం అయిపోయింది, కూలిపోయేలాగా ఉంది, ఆ ఇంట్లో ఎవరు ఉండడానికి ఇష్టపడరు. కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడానికి అభ్యంతరం ఉండదు, వాళ్ళ స్వగృహమే కాబట్టి, అందులోంచి వచ్చారు కాబట్టి ఇందులోకి ఆ ఇంట్లోకి వెళ్ళిపోవడానికి వాళ్ళకి స్వగృహ ప్రవేశానికి అభ్యంతరం ఉండదు. ఇదంతా కూడా షర్మిల గారు రావటం వల్ల జరిగిందని కాకుండా, షర్మిల గారు రాకపోయినా కానీ వాళ్ళు ఏదో దారి వెతుక్కుంటారు.
ఓకే.
కాబట్టి ఇది ఈ సమయానికి ఆవిడని తీసుకొచ్చి కొంచెం పార్టీని యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి కర్ణాటకలోను తెలంగాణలోను కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినట్టు వాళ్ళు కొంచెం ఉత్సాహం ఉంది. అలాగే రాహుల్ గాంధీ గారు కూడా కొన్ని మీటింగ్లు పెడతా ఉంటున్నారు, వాళ్ళు కూడా కొన్ని స్పష్టమైన హామీలు ఇస్తున్నారు. బీజేపీ ఏదైతే వదిలేసిందో ఆ హామీలన్నీ మేము నెరవేరుస్తామయ్యా బాబు అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ప్రజలకి వాళ్ళ మీద కోపం తగ్గింది, తగ్గొచ్చు ఇంకానే.
ఓకే
బీజేపీ మీద మాత్రం కోపం ఉంది, ఇంకా పెరుగుతూ ఉంది.
sir.
కాబట్టి అది అడ్వాంటేజ్గా మారితే ఎన్నికల్లో గెలిచేంత సీన్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డిని మటాష్ చేసేయడానికి ఉపయోగపడతారు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్న కొన్ని వర్గాలు ఎట్టి పరిస్థితుల్లో TDP వైపు వెళ్ళలేని వాళ్ళు కాంగ్రెస్ వైపు వెళ్తారు. అది కూడా TDP కి మేలే.
TDP నుంచి చాలామంది సీట్లు ఆశిస్తారు, వైఎస్ఆర్సీపీ నుంచి రాని వాళ్ళు. అక్కడ చంద్రబాబు గారు వాళ్ళు ముడిచే చూపిస్తే వాళ్ళు మళ్ళీ ఇటు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి.
నేను ఓటర్ల గురించి చెప్తున్నాను.
అది
నాయకులు ఎక్కడ ఉంటే ఏంటి, ఓటర్లో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండకూడదు, ఇతనికి వేయకూడదు, ఇతని పరిపాలన బాగోలేదు అనుకున్నారు.
ఓకే.
వాళ్ళు TDP కి వేయాలంటే TDP అంటే వాళ్ళకి నచ్చదు, పసుపు చూస్తే కారం వచ్చేద్ది, చంద్రబాబు గారు అంటే ఇష్టం ఉండదు, సామాజిక వర్గం కానీ ఏ కారణాల చేత వాళ్ళందరూ కూడా చచ్చినట్టు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వేస్తారు. అలాంటి పరిస్థితి లేకుండా ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ దొరికింది. కాబట్టి ఎలా చూసినా కానీ TDP కి వాళ్ళకి ఓటు పడకపోయినా జగన్మోహన్ రెడ్డికి పడదు.
ఓకే సార్, 4.5 ఏళ్ళ తర్వాత అసలు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డితో ఈరోజు భేటీగా నేపథ్యంలో కేవలం వివాహానికి సంబంధించినటువంటి చర్చ వాళ్ళ మధ్య వచ్చే అవకాశం ఉందా, లేదంటే రాజకీయ చర్చ కూడా వచ్చే అవకాశం?
ఏం ఉండదండి రాజకీయ చర్చ, ఏమీ మాట్లాడరు. రోజు మీరు నేను బోలెడు మంది చెప్పేస్తున్నాం వాళ్ళకి ఏం జరుగుతుందో అంతనే. కానీ రాజకీయ చర్చలో ఏముండదు. ఇప్పుడు వెళ్తుంది పెళ్ళికి రా అన్నయ్య అంటది, అలాగే వస్తున్నానమ్మంటే నెత్తి మీద చెయ్యటి దిగిస్తాడు వచ్చేస్తారు, సింపుల్. దాని గురించి మరి తలబదలు కొట్టుకోకలేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది. ఇంకా నయ్యం ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి కన్నా ఒక మెట్టు పైనే ఉంది ఇవిడి. రేపు మాపు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రాకపోయినా ఇంకో టర్మ్ కన్నా కొంచెం పుంజుకుంటారు వాళ్ళు. అలాగే కేంద్రంలో అధికారంలోకి వస్తే ఇంకా కొంచెం బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు మోడీ గారి పరిస్థితి కూడా ఏం బాగోలేదు. ఇప్పుడు రామాలయం అయ్యి హడావుడి చేసి జనమంతా మత్తులోకి మత్తు జల్లుతున్నారు. చాలామంది తెలియని విషయం ఏంటంటే రామాలయం అనేటువంటి చిరకాలంగా వాళ్ళు చెప్తున్నది, అది పూర్తి చేసిన తర్వాత ఇంకా వాళ్ళతో పని ఏంటి మనకి, అవునా కదా? 370 ఆర్టికల్ అన్నారు, అది కూడా అవగొట్టేశారు కదా. మీ పని ఏంటంటే నమస్కారం పెట్టి పంపిస్తాం అంతే. కాబట్టి అలా కాంగ్రెస్కి అధికారంలో రావచ్చు, వాళ్ళ కూటమి వచ్చిందనుకోండి, అప్పుడు వీళ్ళకి కొంచెం మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే. Okay sir, thank you so much.